పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో Municipal Workers and Employees Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ సింహాచలం సభలో మాట్లాడుతూ పన్నెండవ పిఆర్సీ వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. పెరిగిన నిత్యావసర ధరల కార్మిక వర్గాన్ని తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టాయని, వేతనాలు పెంచాలని కోరారు. ప్రైవేటీకరణ, అవుట్సోర్సింగ్ విధానాలు మానుకోవాలని తెలిపారు. జులై సమ్మె జీతాలు, గత పదిహేడు రోజుల సమ్మెకు జీవోలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు, ఇరవై నుంచి ఇరవై మూడు వరకు దీక్షలు, మహాధర్నా చేస్తామని హెచ్చరించారు.
దాన సంస్కారాలు పదిహేను వేలు మొత్తం మేల్కొని పన్నెండో పిఆర్సీ ప్రకటించాలి. పన్నెండో పిఆర్సీ ప్రకారం మున్సిపల్ కార్మికులకు ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినటువంటి జీవో నంబర్ పదహారు పదిహేను ప్రకారం పిఆర్సీ జీతాలు, డిఏ, మధ్యంతర వృత్తి, అట్లాగే ఇంజనీరింగ్ కార్మికులకి నైపుణ్యానికి తగిన జీతాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే గత జులైలో జరిగిన సమ్మెకాలం జీతం, అంతకుముందు పదిహేను రోజులు జరిగిన సమ్మెకాలం యొక్క ఒప్పందాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, బిడ్డలకు ఉద్యోగాలు, అట్లాగే దాన సంస్కారాలు పదిహేను వేల నుంచి ఇరవై వేలకి, ఎక్స్గ్రేషియో ఐదు లక్షల నుంచి ఏడు లక్షల పెంపు, సంక్షేమ పథకాలు, ఈ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఈ నెల పద్దెనిమిదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ పట్టణాల్లో ప్రదర్శనలు నిర్వహించమని చెప్పి A P municipal workers and employees federation రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ పిలుపుని జయప్రదం చేయాలని మున్సిపల్ కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ నెల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో విజయవాడలో రిలే దీక్షలు నిర్వహిస్తున్నాం. ఇరవై మూడో తారీఖు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నింటిలో మున్సిపల్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కూడా మా విజ్ఞప్తి, కార్మికులు కోరుతున్న న్యాయమైన డిమాండ్లు పరిష్కరించండి. కార్మికులు కోరనటువంటి ప్రైవేటీకరణ విధానాన్ని తెచ్చి మా మెడకి ఉరి తగిలించాలనుకుంటే మాత్రం సహించేది లేదు. ఈ ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడానికి మున్సిపల్ కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం. ప్రభుత్వం మేల్కొని పన్నెండో పిఆర్సీ ప్రకటించాలి. పన్నెండో పిఆర్సీ ప్రకారం మున్సిపల్ కార్మికులకు ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినటువంటి జీవో నంబర్ పదహారు పదిహేను ప్రకారం పిఆర్సీ జీతాలు, డిఏ, మధ్యంతర వృత్తి, అట్లాగే ఇంజనీరింగ్ కార్మికులకి నైపుణ్యానికి తగిన జీతాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే గత జులైలో జరిగిన సమ్మెకాలం జీతం, అంతకుముందు పదిహేను రోజులు జరిగిన సమ్మెకాలం యొక్క ఒప్పందాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, బిడ్డలకు ఉద్యోగాలు, అట్లాగే దాన సంస్కారాలు పదిహేను వేల నుంచి ఇరవై వేలకి, ఎక్స్గ్రేషియో ఐదు లక్షల నుంచి ఏడు లక్షల పెంపు, సంక్షేమ పథకాలు, ఈ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఈ నెల పద్దెనిమిదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ పట్టణాల్లో ప్రదర్శనలు నిర్వహించమని చెప్పి A P municipal workers and employees federation రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ